Hi sir.
Hi అండి.
అయితే సిరిసిల్లలో ఈ రోజు congress కార్యకర్తలు దాడి జరిగింది ktr ఆఫీస్ మీద. సో దాన్ని ఏ రకంగా చూడొచ్చు సార్?
ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ ఒక ఆఫీస్లో మన సీఎం revanth reddy గారి ఫోటో మార్చలేదని కార్యకర్తలు, ఎందుకంటే నిజంగా ఒక సీఎంకి అభిమానులు కానీ congress కార్యకర్తలు కానీ ఇలా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయితే, ఎందుకంటే అదే ఇప్పుడు అదే సీఎం గారు కానీ అదే ktr కానీ ప్రజల తరఫున ఏమన్నా చెప్పింటే వాళ్ళు ఏ కార్యకర్త అయినా పోరాడరు, వాళ్ళ నాయకులకి ఏమన్నా అయితేనే పోరాడతారు. ఎందుకో నాకు అర్థం కాదు. నిజంగా చిన్న ఫోటో వెళ్ళి మాట్లాడినా అయిపోయిండు, లేదంటే గవర్నమెంట్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఆర్డర్ చేసినా కూడా వచ్చి ఫోటో తగిలిచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఏమవుతుందంటే ఒక చిన్న గుండు సూదితో వెళ్ళే దాన్ని కత్తి దాకా తెస్తున్నారు ఏదైనా. ఎందుకంటే ప్రజా సమస్యను గాలికి వదిలేస్తున్నారు. మా నాయకుడు గొప్ప అంటే మా నాయకుడు, మా నాయకుడు గొప్ప అంటే మా నాయకుడు. కానీ నాయకుడు ఎదుగుతున్నారు కానీ కార్యకర్తలు అక్కడే ఆగిపోతున్నారు. ఇవన్నీ ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు కార్యకర్తలు congress హయాంలో ఉందని చేశారు. నెక్స్ట్ ktr గారు రాజకీయం హయాంలోకి వస్తే వాళ్ళు గుర్తు పెట్టుకుని వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ కుటుంబాల భవిష్యత్తు ఏమవ్వాలి? నిజంగా ఒక నాయకుడి కోసం పోరాడండి, కానీ ఆ నాయకుడు ప్రజల తరఫున నిలబడినప్పుడు మీరు పోరాడండి. కానీ ఇలా ప్రతి విషయాన్ని కార్యకర్తలు మీరు ఆంధ్రాలో చూసుకున్నా తెలంగాణలో చూసుకున్నా నాయకుడికి సపోర్ట్ చేసే ప్రతి కార్యకర్తకి చెప్తున్నా, కార్యకర్తకి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి మీరు ముందడుగేయండి. ఇప్పుడు ktr గారు ఆఫీస్లో చేశారు. ఇప్పుడు congress అంటేనే గాంధీ మార్గం అంటారు, నిరాహార దీక్ష అంటారు. కానీ ఇక్కడ గాంధీ మార్గం ఎక్కడుంది? ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, సారీ మాజీ మినిస్టర్, ఆయన IT minister, ఆయన మీద దాడి చేయడం అనేది ఎంతవరకు న్యాయం? ఎందుకంటే ఇప్పుడు congress ని చాలా మంది విమర్శిస్తున్న నేపథ్యంలో ఇలాంటి చిల్ల చిల్ల చేయడం ఇంకా congress కి దెబ్బతినే అవకాశం. ఎందుకంటే సీఎం revanth reddy గారు ఎంతో కృషి చేస్తున్నారు, హైదరాబాద్ ని ఇంకా డెవలప్ చేయాలి, కేంద్రంలో వెళ్ళి మాట్లాడి నిధులు తెస్తున్నారు. కానీ అంత revanth reddy గారు అంత కృషి చేస్తున్నప్పుడు కార్యకర్తలు చేసిన ఈ చిన్న చిన్న లోపాల వల్లనే ఆయన నేమ్ కూడా బ్యాడ్ అవుతుంది. జస్ట్ ఏదైనా కూర్చొని మాట్లాడుకోవాలి, లేదంటే ప్రభుత్వం మీదే కాబట్టి మీరైనా వెళ్ళి అక్కడ ఫోటో పెట్టి అయిపోయింది. చిన్న ఫోటోతో గొడవ సిల్లి అయిపోతుంది, రాజకీయాల్లో సిల్లి అయిపోతుంది, తెలంగాణ రాష్ట్రం కూడా చిన్న ఫోటో కోసం కొట్లాడుకున్నారంటే కూడా అయిపోతుంది. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం కార్యకర్తల ఆవేశం తగ్గించండి. మీ నాయకులు మీకు వెంట ఉంటారేమో కానీ మీ ఫ్యామిలీ ఏమన్నా మీకేమన్నా అయితే మీ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది, అది గుర్తుపెట్టుకోండి అని నేను నా అభిప్రాయం.
అంటే వాళ్ళు ఏమంటారంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత congress ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చిన గౌరవం ఇది. సో ముఖ్యమంత్రి గారి ఫోటో ఆఫీస్లో ఉండటం వల్ల పెట్టకుండా మీరు మినిమం గౌరవం కదా, ఎందుకు
అదే ఆఫీస్లో వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళే ఉంటారు కదా, ఒక్కరికి చెప్పినా మీకు హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా మీకు వెంటనే ఫొటోస్ వచ్చేస్తాయి. దానికి
వాళ్ళు పెట్టలేదు సరికదా, వీళ్ళు పెట్టడానికి ట్రై చేస్తుంటే బీఆర్ఎస్ కార్యకర్తలు అడ్డుపడ్డారంట. అది ఎందుకు?
అదే కార్యకర్తలు ఎందుకు అడ్డుపడాలి? మీకేం ఇప్పుడు ప్రతి దాంట్లో గాంధీ ఫోటో ప్రతి పోలీస్ స్టేషన్లో ఉంటుంది, సీఎం ఫోటో కూడా ఉంటుంది. అది ఎందుకంటే గవర్నమెంట్ రూల్. kcr గారి ఫోటో కూడా మొన్నటిదాకా ఉండింది, అప్పుడు ఎవరు అబ్జెక్షన్ చేయలేదు కదా. ఇప్పుడు ఎందుకు? అందుకే చెప్తున్నా, పార్టీస్ పార్టీస్ కొట్లాడుకొని టైం అంతా మీ పాలిటిక్స్ డైవర్షన్లోనే వెళ్ళిపోతుంది కానీ ప్రజా సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదు. మీ మీ వీధిలో ఉన్న ప్రజా సమస్యల్ని ఎత్తి మాట్లాడండి. వాటర్ రావటం లేదు, అది రావటం లేదు, ఇప్పుడు వాన పడుతుంది, వాన నీటిని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నారు, వ్యవసాయానికి ఎలా కన్వర్ట్ చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడకుండా చిల్లర చిల్లర గొడవలతోనే సగం అభివృద్ధిని ఆపేస్తున్నారు ఈ కార్యకర్తలను నా అభిప్రాయం.
అంటే బీఆర్ఎస్ congress కార్యకర్తలు ఏమంటున్నారంటే మీ revanth reddy అంటే మీ బాస్ రాహుల్ గాంధీ గారి ఆఫీస్ లో మోడీ గారి ఫోటో ఉందా అని అడుగుతున్నారు. అంటే మీ ఎంపీలు, congress ఎంపీలు ప్రతి ఆఫీస్ లోనూ మోడీ గారి ఫోటో ఉందా అని అడుగుతున్నారు. అది ఎలా చూడొచ్చు?
రాహుల్ గాంధీ ఆఫీస్లో ఎందుకు మోడీ ఫోటో ఉంటది? ఆయన పార్టీ కదా, ఆయన పార్టీ ప్రోటోకాల్ ప్రకారం అంటే ఆయన ఆఫీస్లో ఉంటది, ఆయన సపరేట్ కార్యాలయంలో ఉంటుంది.
ప్రధానమంత్రి, ఈయన ఎంపీ, ఆయన ప్రధానమంత్రి కదా, ప్రోటోకాల్ ప్రకారం. అదే ఆఫీస్లోను.
ఇప్పుడు గవర్నమెంట్ కార్యాలయంలో వీళ్ళు పనిచేస్తారు కూడా ఆయన కంపల్సరీ ఉంటుంది అనేది నా అభిప్రాయం.
Okay sir, thank you.